బద్వేల్ పురపాలక సంఘంలో గృహములు ఉన్న అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన వడ్డీ రాయితీ మరియు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టేటప్పుడు ఐదు పర్సెంట్ రిబేట్ లేదా డిస్కౌంట్ అని కూడా అనొచ్చు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం గాను దాని అడ్వాన్స్ ట్యాక్స్ అంటారు. అది ఎవరైతే చెల్లిస్తారో వాళ్ళకు ఐదు పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వరకు ఎవరైతే అరియర్స్ బకాయిలు ఉన్నారో ఆ బకాయిదారుల వడ్డీలో యాభై శాతం ప్రభుత్వం రాయితీ కల్పించింది. ఈ రెండిటికి కూడా ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఉంది, ఈ నెలాఖరు వరకు ఉంది. కాబట్టి దయ ఉంచి అందరూ కూడా సకాలంలో పన్నులు చెల్లించి మీ వడ్డీ రాయితీని మరియు డిస్కౌంట్ను పొంది మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటి మన స్థల ఖాళీ స్థలాల ఖాళీ జాగాల సంబంధించిన దాని దానికి కూడా సేమ్ ఇట్లా అడ్వాన్స్ కట్టుకోవచ్చు. తర్వాత అరియర్స్కు యాభై పర్సెంట్ రాయితీ కూడా ఉంది. రెండు సౌకర్యాలు ఉన్నాయి. మామూలుగా ఏప్రిల్లో ఎప్పుడు కూడా అడ్వాన్స్ ట్యాక్స్కు రాయితీ మాత్రమే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం మొన్న ముప్పై తేదీ వరకు తక్కువ టైం ఇచ్చినామని చెప్పి మళ్ళీ ఏప్రిల్ నెలాఖరు వరకు పొడిగడం జరిగింది. మరి ఈ రెండు కూడా కన్ఫ్యూజ్ కాకుండా పాత బకాయిలు ఉండేవాళ్ళు కట్టుకోవచ్చు యాభై పర్సెంట్ డిస్కౌంట్తో. బకాయిలు లేకుండా అడ్వాన్స్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు కూడా ఐదు పర్సెంట్ రిబేట్తో పే పే చేసుకోవచ్చు. ఇది జనాలకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. రెండు అంశాలు ఉన్నాయి ఇందులో. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని సకాలంలో మీరు ఇంకోటి పే చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా పురమిత్ర యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ పురమిత్ర యాప్లోంచే మీరు సచివాలయం కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ రావాల్సిన అవసరం లేదు. ఆ యాప్లోనే పే చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది యాప్. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను. పక్కా రిజిస్టర్ అయినోటి మాత్రమే ఖాళీ జాగా పన్నులు ఇది వరకే ఖాళీ జాగా పన్నులు వేసి ఉంటారు. అది మాత్రమే ఇప్పుడు చెప్పేది. కొత్తగా ఖాళీ జాగా ఉంది నాకు అని రిజిస్టర్ డాక్యుమెంట్లు, లింక్ లింక్ డాక్యుమెంట్లు తెచ్చుకుంటే వాళ్ళకు కూడా ఇంటి పన్ను వేస్తాం, ఖాళీ ఖాళీ జాగా పన్ను వేస్తాం. రిజిస్టర్ కాకుండా డీకేటీ దానికి వేయడానికి తీసుకోరు సిస్టమ్.